టీడీపీ కూటమికి రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమని జనసేన నరసాపురం ఎమ్మెల్యే అభ్యర్థి నాయకర్, మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారావు అన్నారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశం కొత్త నరసాపురం రోడ్డులోని చాగంటి మురళీకృష్ణ కార్యాలయ ఆవరణలో శుక్రవారం నిర్వహించారు. జనసేన పార్టీ కార్యదర్శి చాగంటి మురళీకృష్ణ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు, జనసేన నరసాపురం ఎమ్మెల్యే అభ్యర్థి బొమ్మిడి నాయకర్ హాజరయ్యారు. సందర్భంగా చాగంటి మురళీకృష్ణ మాట్లాడుతూ పొత్తులో భాగంగా సీట్లు త్యాగం చేయాల్సి వచ్చిందని పవన్ కళ్యాణ్ తెలిపారన్నారు. బొమ్మిడి నాయకర్ గెలుపునకు అందరూ కలిసి కృషి చేయాలన్నారు. తనకు వ్యక్తిగత స్వార్థం లేదన్నారు. మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో కార్యకర్తలు ధైర్యంగా పనిచేయాలని అన్నారు. పవన్ కళ్యాణ్ తనకి జరిగే నష్టం కంటే రాష్ట్రానికి జరిగే లాభమే ఆలోచించారన్నారు. అందరూ మనస్ఫూర్తిగా పనిచేయాలని కోరారు.
సుబ్బారాయుడు గారికి, అలాగే పెద్దలు చినిమిల్లి సత్యనారాయణ గారికి, తాతాజీ గారికి, వద్దన ప్రసాద్ గారికి.
మొన్న రీసెంట్గా మన కొత్తపల్లి సుబ్బారెడ్డి గారు కూడా మన పార్టీలోకి రావడం, పెద్దలు, అనుభవజ్ఞులు, నలభై సంవత్సరాల అనుభవం ఉన్న కొత్తపల్లి సుబ్బారెడ్డి గారు మనకు తోడవుతే విజయపదంగా మనం నరసాపురంలో జనసేన జెండా ఎగరేస్తాం. బొమ్మిడి నాయకర్ గారి గెలుపు కోసం మనందరం కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. కొంత మనం అందరం కూడా కష్టపడాలి. కష్టపడి మనం చేయవలసింది ఒక్క నెల పదిహేను రోజులు కష్టపడతాం. గుండ్ల మీద పచ్చబొట్టేయించుకోవడం కాదు, గుండెల్లో పవన్ కళ్యాణ్ ఉన్నా సరే మనం పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేయాల. వ్యక్తిగత స్వార్థం లేదు. వ్యక్తిగత స్వార్థం లేకుండా నేను నాయకర్ గారికి కూడా రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత చెప్పాను నేను, సోదరా నువ్వు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఓడిపోయావు, నువ్వు ఆర్థికంగా దెబ్బతినేసావు, ఖచ్చితంగా నువ్వు రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా నువ్వు పోటీ చేయి, నా వంతు నేను సహకరిస్తా, నాకు వ్యక్తిగత స్వార్థం లేదు, నేను నీ కోసం కష్టపడి నిన్ను నెగ్గిస్తా అని చెప్పి మాట ఇచ్చా. ఆ రోజు ఇచ్చిన మాట కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, అందరికీ నర్సాపురం నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా నా వంతు నేను ఎప్పుడూ మీకు తోడుగా, నేను ఉండొచ్చు, నాయకులు గారు ఉండొచ్చు, ఎప్పుడూ కూడా సుబ్బారెడ్డి గారు ఉండొచ్చు, మేమంతా కూడా మీకు తోడుగా నిలబడతాం. ఏ సమస్య వచ్చినా ఏ టైంలో వచ్చినా మేము అందరం అందుబాటులో ఉంటాం. మేము నియోజకవర్గంలో మీకు అందుబాటులో ఉంటాం, రండి. ఏ సమస్య వచ్చినా మనందరం కలిసి పోరాడతాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను కలిసే పోరాడుతున్నా, మీ అందరిలోనే ఉండే తప్ప నేనేమి బయటవాడు కాదు. మనందరం కలిసి ప్రయాణం చేసి నాయకర్ గారి గెలుపు కోసం నేను ఈరోజు చెప్తున్నా, మళ్ళీ మనం నాయకర్ గారిని పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ గా ఇవ్వాలి, గెలిపించి తీసుకెళ్ళాలి, అసెంబ్లీలో కూర్చోబెట్టాలని చెప్తున్నా. మీరందరూ కూడా అదే విధంగా కష్టపడి నాయకర్ గారి గెలుపు కోసం పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై హింద్.
Janasena party, Telugu Desam party, B J P party మూడు పార్టీలు ఉన్నాయి. మనందరికీ కూడా తెలుసు.
జనసేనకి మచ్చలేనటువంటి నాయకుడు, దమ్ము ధైర్యం సత్తా కలిగిన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు మన పార్టీకి అధ్యక్షులుగా ఉన్నటువంటి విషయాన్ని మనందరికీ కూడా తెలుసు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఏదైనా ఒక దమ్ముగా మాట్లాడాలి అంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఏదైనా ఒక సమస్య మీద పోరాటం చేయాలంటే ప్రాణం సైతం పణంగా పెట్టి పోరాడగల ధీరుడు మన పవన్ కళ్యాణ్ అనే సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. అదేవిధంగా ఈ రోజు రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు చేస్తుంది. వాటిలన్నింటినీ కూడా తిప్పికొట్టి మీ అధికారం, మీ డబ్బు, మీ మతం ఎందుకు మా కాలికోటి కూడా చేరుకోవాలన్నటువంటి విధంగా మన కార్యకర్తలందరూ కూడా మరి పట్టుదలగా దీక్షగా నాయకుడి యొక్క విజయమే మన యొక్క జీవిత జయంగా భావించి మీరందరూ కూడా ముందుకు సాగాలి. ప్రత్యర్థులు ఎంత బలమైనటువంటి కానివ్వండి, ఆర్థిక పరంగా ఎంత డబ్బులు ఉన్నటువంటి కానివ్వండి, అధికార పరంగా ఎంత మతం ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, మన మన జనసేన పార్టీ, మన తెలుగుదేశం పార్టీ, మన బీజేపీ పార్టీ కూటమి దెబ్బకి అబ్బా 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 అనవలసింది అటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచుకుంటూ దమ్ముగా, ధైర్యంగా, ఉత్సాహంగా, ఉత్తేజంగా నాయకుల యొక్క విజయం మన విజయంగా భావించి మీరందరూ కూడా కృషి చేయాలని సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నాను.
నర్సాపురం నియోజకవర్గ అభివృద్ధి రథసారథి అయినటువంటి కొత్తపల్లి సుబ్బారాయుడు, పెద్ద పులి, పెద్ద పులి కొత్తపల్లి సుబ్బారాయుడు గారు జనసేన పార్టీలోకి రావడానికి ఒక నర్సాపురం నియోజకవర్గానికే కాదు, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా రాష్ట్ర జనసేన పార్టీ కూడా బలమైనదని చెప్పి ఈ సందర్భంగా కూడా మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన రాకతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేన పార్టీ బలోపేత దిశగా ప్రయాణం చేస్తుందని చెప్పి సందర్భంగా కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ గారు నాకు కూడా చెప్పడం జరిగింది, కొత్తపల్లి సుబ్బారాయుడు గారిని ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ముందు పెట్టే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నాకు కూడా చెప్పడం జరిగింది. దయచేసి మీరందరూ ఆలోచన చేసుకోవాలి. అలాంటి మహోన్నత వ్యక్తి సారథ్యంలో చాగంటి చిన్నా గారి సహకారంతో, జనసేన పార్టీ కార్యకర్తల సహకారంతో రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో నర్సాపురం నియోజకవర్గంలో జిల్లాలోని అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా ప్రతి ఒక్కరు సహకరించవలసిందిగా ఉండవలసిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను ఈ రోజున కూడా కష్టపడితే ఈ దుర్మార్గపు ఎమ్మెల్యేని కూడా తరిమి తరిమి కొట్టే విధంగా నరసాపురం నియోజకవర్గ ఓటర్లందరూ కూడా, కార్యకర్తలు కూడా మీరందరూ రాబోయే ఓట్లేసి ఇక్కడ అభ్యర్థిని గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా మరి సుబ్బారాయుడు గారు కానీ ఆయన అడుగుజాడల్లో రాబోయే రోజుల్లో మన అధికారంలో ఉన్నప్పుడు సోదరుడు చాగంటి చిన్నాతో కలిసి, చాగంటి చిన్న ఒకటి నేను ఒకటి కాదు, చాగంటి చిన్న బొమ్మిడి నాయకులు ఇద్దరు ఒకటి అన్న భావంతో, అంటే మీకు ఇంకో విషయం చెప్పాలి, చాగంటి చిన్నది కూడా నవంబర్ పదిహేడు పుట్టినరోజు, బొమ్మిడి నాయకుడిది కూడా పదిహేడు నవంబర్ పదిహేడు పుట్టినరోజు, మా ఇద్దరు పుట్టినరోజు ఒకటే. మేమిద్దరు కూడా కలిసి మెలిసి నియోజకవర్గంలో పెద్దల సుబ్బారాయుడు గారి అడుగు జాడల్లో నరసాపురం నియోజకవర్గాన్ని మంచి పరిపాలన అందించే విధంగా మా పరిపాలన ఉంటుందని తెలియజేసుకుంటూ మీరందరూ కూడా కష్టపడి రాబోయే రోజుల్లో కష్టపడి నరసాపురం నియోజకవర్గ జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించే విధంగా మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.
అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం మల్లిపూడి దొరబాబు గారు రావాలి.